సుమారు అదే చదువుతున్నాను నేను.
రేపు ఎల్లుండి 2 రోజులు.
ముందు పోతున్నాడు.
సరే.
కొడతాడు. అదే దాన్ని కొట్టడానికి ఏం కాదు.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో RVS BULLS చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ కృష్ణ యాదవ్ యూత్ వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్లం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కల్లం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 13వ జత రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. బండి మీద చేతులు లైన్ దాటినాకేయాలి. రెండవ రౌండ్ 500 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూడవ స్థానం కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. లేగో కాళ్ళు లేచిపోతాయి. 13వ జత బయలుదేరి రావాలి.
13వ జత వారు బయలుదేరి రావాలి. 14వ జతగా భూశ్లీలా సాయి మనోహర్ గారు, మనోహర్ యాదవ్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కృష్ణార్జున్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ కృష్ణ యాదవ్ యూత్, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో RVS BULLS చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొక్కినా, తన్నినా, పొడిచినా ఆ జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. లైన్ దాటినాక బండి తోసుకోవాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కళ్ళం మనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
వల్ల చాలా వరకు అలుపోతుంది.
5 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1250 దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 వెనుకంజలో ఉన్నవి.
రెండు మూడేరా రెండు కాదు మూడు కాదు కొట్టింది, లేక తక్కువ నాలుగు పైకి
కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
ఆగలేదని అర్థం.
4 నిమిషంలో ఉన్నది.
అది అంటే అర్థం నా వల్ల కావటం లేదని. ఒకటి కొనుక్కోబడితే నాకు ఖచ్చితంగా అయిపోయినట్టే.
వదిలే
కొనుక్కోబడితే అవసరమైతే
పడకదు,
కొనుక్కోబడితే అన్నం పెట్టేసేసి రెండు మొఖాలు కాళ్ళు వేసినట్టు అలవాటు అయిందని ఖాళీ. అదిగో
ఇక పనికిరాదే అది,
బాబు కోర్టులోకి ఎక్కువ మంది వచ్చేసారు.
ఇక పనికిరాదే అది ఏడైనా పోతుంది.
ఇక మనకి రానట్టే. ఇక ఆడ మాట్లాడితే కొనుక్కునేది దండగా పేరు దండగా అలవాటు అయిపోయింది.
వాళ్ళు కానీ లేపు కానీ మళ్ళీ కడితే దానికి కొనుగోలు అలవాటు పో ఉండదు.
ఇప్పుడు నుంచి ఉందంటే పడిపోయినట్టే.
చూడంగానే గోడలు తెంగారనుకో.
అయిపోయినట్టు ఎప్పుడు పడుకునేది. ఇక అది కాదు అనుకోకూడదు.
3 నిమిషంలో ఉన్నది. కళ్ళం అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోటలో, కృష్ణా జిల్లా వారి జత రావాలి.
ఆడుకున్నాడు, లాగలేదు ఇక ఆడికెళ్ళి పెడతామే ఇక వాళ్ళు ఉన్నా లాగదాం.
ఏదైనా ఒక రౌండ్కి ఒక సెకండ్ గ్యాప్ ఇవ్వాలి.
లాగదో లేదు చెప్పలేము. ఇప్పుడు ఇక మళ్ళీ వాళ్ళు లాగేస్తున్నారని లాగదేమో.
ఓకే,
మనమైనా రింగు గ్యాప్ రౌండ్ రౌండ్కి ఒక సెకండ్ గ్యాప్ ఇస్తే లెగుతుంది కానీ ఎవరికైనా.
30 సెకండ్. తప్పుకోండి అండి, మీరు కోర్టులో తప్పుకోండి, ఎదురుగా తప్పుకోవాలి. 9 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని.
చిన్నపులిపాక ఒకటేమో రాజుగారిది పెట్టినారు పాక సూపల్ కిరణయ్య, సూపల్ కిరణయ్య అంటాడు నాకు తెలిసి. ఇందాడ కట్టాడు ఒకటి, ఇందాడ ఒక జత కట్టాడుగా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో RVS BULLS చెనపులిపాక తోటలో వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1500 అడుగులు.
మూడో కట్ట
కళ్ళమ్మ అనూషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కదంవారిపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రావాలి.
ఆపేసావా?